ఊసుపోదు ఊరుకోదు, ఉండనీదు వెళ్ళనీదు, ఇంత ఖైదు నాకిలా ఏమిటో. సోయి లేదు సోలనీదు, వీడిపోదు చేరిరాదు, చింతపోదు నాకిలా ఏమిటో. నా నుండి నా ప్రాణమే ఇలా జారుతోందే తప్పేనయ్యాతన. నీ వైపు రావాలనే అలా ఉరుకుతోందే ఆగేదేనా అరే ఈ ఆలోచన. నీ తలపులే వదలవే నన్ను నిదురలోనో ఆ మలపులో తెలియక నన్నే వెతికినాను. వల్ల కాదు పాలు పోదు, ఆగనీదు సాగనీదు వెంటరాదు నాకిలా ఏమిటో. వేళ కాదు వీలు లేదు, ఊహ కాదు ఓర్చుకోదు, చెంత లేదు నాకిలా ఏమిటో. నా నుండి నా ప్రాణమే ఇలా జారుతోందే తప్పేనయ్యాతన. నీ వైపు రావాలనే అలా ఉరుకుతోందే ఆగేదేనా అరే ఈ ఆలోచన.